చాలామంది కూడా వస్తారు, ఇది గిరావే అంటే దీన్ని ఎట్లా గుర్తుపట్టాలి? ఇప్పుడు దేశీయ ఆవులు అంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతాయి, బట్ ఇది అదే అని చెప్పేసి ఇది అదే బ్రీడ్ అనేది ఎట్లా గుర్తుపట్టాలి?
ఫస్ట్ మన దేశీయ ఆవు అంటే ఇది మోపురం ఉంటుందండి, హంప్. ఓకేనా?
ఓకే.
ఇది మన దేశీయ ఆవా కాదు అని డిసైడ్ చేసేది ఇది. ఓకేనా? బుల్లుకి చాలా పెద్దగా ఉంటుంది, ఆవుల కొంచెం చిన్నగా ఉంటుంది.
ఓకే.
తర్వాత ప్రాపర్ గిర్ బ్రీడ్ అనేది మీరు చూసినప్పుడు హార్న్ అనేది ఇక్కడ కొమ్మ అనేది స్టార్ట్ అయింది కదా, అది యాంగిల్ అనేది కింద సైడ్ ఉంటుంది.
అవును.
చాలామంది మీది నుండి మీదికి పోయి ఏది పడుతుంది గిర్రవని మార్కెట్లో లక్షల రూపాయలకు అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు.
ఓకే. డౌన్.
ఓకేనా?
ఓకే.
సో కొమ్ము స్టార్ట్ అయింది ఇక్కడ కదా, యాంగిల్ కింద సైడ్ ఉంది చూసారా, డౌన్కి వెళ్ళిపోతుంది.
అవును. అవును, డౌన్కి వెళ్ళిపోతుంది.
ఫస్ట్ బేసిక్ ఫీచర్ అనేది ఇది, ఇట్లా కిందకు ఉండాలి. కిందకున్న తర్వాత ఇట్లా పైకి రావచ్చు, కిందకే పోవచ్చు, ఇట్లా హార్న్ స్పైరల్ షేప్లో ఇట్లా స్పైరల్ తిరిగినట్టు రావచ్చు, రకరకాలుగా రావచ్చు. బట్ ఈ యాంగిల్ అనేది ఫస్ట్ బేస్మెంట్ అనేది కిందకు ఉండాలి.
ఓకే.
సో ఇది మీదికి వచ్చింది, ఇగో ఇది కిందకే పోతుంది చూడండి.
స్ట్రైట్గా వెళ్ళిపోతుంది.
బట్ స్టార్ట్ అయిన దగ్గర నుండి కిందకు వచ్చింది చూసారా.
అవును.
సో అది అంటే దీనిలో చాలా ఒక 14 టైప్స్ ఆఫ్ హార్న్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే.
ఓకేనా? ఇది
ఇంకో వెరైటీ ఏంటి ఇందులో గుర్తుపట్టడానికి?
అంటే బేస్ చెప్తున్నా, ఇదొకటి.
ఓకే.
తర్వాత కళ్ళు అనేది ఎప్పుడైనా ఇట్లా ఏదో నిద్రపోయినట్టుగా ఉంటుంది.
ఓ.
ఓకేనా? తర్వాత మెయిన్ ఫీచర్ ఇది చెవులు చూడండి. చెవులుగా మీకు ఇక్కడ పైన ఫోల్డ్ ఉంటుంది, మధ్యలో బ్రాడ్గా ఉంటుంది, మళ్ళీ కింద ఫోల్డ్ ఉంటుంది చూడండి, ఏదో మ్యాంగో లీఫ్ కదా ఫోల్డ్ అయినట్టు కింద.
అవును, కంప్లీట్గా.
సో అది ఒక one of the main feature. మీకు ప్రాపర్ బ్రీడ్ కాని వాటికి ఇక్కడ తెలిసిపోతుంది. ఈ చెవు అనేది ఫ్లాట్గా ఉంటుంది, ఇట్లా కిందకు వచ్చి ఇట్లా క్రాస్గా తిరగదు. ఇగో ఇటు చూడండి, దీనికి ఇగో చిన్నగా ఉంది, వెడల్పుగా ఉంది, మళ్ళీ ఇక్కడ కింద ఫోల్డ్ అయింది చూసారా.
ఓకే. అవును, మళ్ళీ బ్యాక్ సైడ్ ఫ్లోడ్ అవుతుంది.
ప్రాపర్ గిర్ బ్రీడ్ కింద ఇట్లా ఫోల్డ్ అయిపోతుంది. మీరు చాలామంది ఏదో ఒక ఆవుకి గిర్రె సెమనేసి మార్కెట్లో గిర్రని అమ్ముతారు. సో అక్కడ కాదు, మీకు ఒక ఏదో ఒక బ్రీడ్లో నుండి ఒక గిర్ బ్రీడ్ తయారు అంటే ఒక 30 ఏళ్ళు పట్టిద్ది.